జనసేన పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలంలో వీరభద్ర ఫంక్షన్ హాల్ నందు జనసేన కార్యకర్తల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి కాకినాడ జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు, మర్రెడ్డి శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్యే జనసేన నాయకులు పెండెం దొరబాబు, జనసేన నాయకులు డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్ అధ్యక్షతన ఫైవ్ మాన్ కమిటీ దిశానిర్దేశం చేశారు. గొల్లప్రోలు మండలంలోని కొడవలి గ్రామం, చందుర్తి గ్రామం, పన్నెపూడి గ్రామం, తాటిపర్తి గ్రామం, చినజగ్గంపేట గ్రామం ఫైవ్ మాన్ కమిటీ యొక్క ప్రాముఖ్యత పార్టీలో ముందు నుండి పనిచేసిన కార్యకర్తకు ప్రాధాన్యత ఇవ్వడం వాటి గురించి చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు, పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
చేయమనేటువంటిది మనకి అధ్యక్షుల వారి ద్వారా ఆదేశాలు. కాబట్టి మీరు అందరూ ఒకటే
పార్టీ గురించి మాట్లాడలేదు సార్. పార్టీ మీద 2014లో పెట్టారు. నేను అప్పటి నుంచి ఆయన ఫ్యాన్స్. నేను ఎప్పటికైనా సరే నేను పార్టీలో పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఆయన పార్టీ పెట్టిన నా అదృష్టం అది. నేను ఆయన పార్టీ పెట్టే కాబట్టి నేను పార్టీలోకి వచ్చాను. కొన్ని నేను ఏ పార్టీ చేస్తాను సార్?
2019లో ఏ పార్టీ చేశారు?
నాకు మా అబ్బాయి బాగోపోతే నేను గుంటూరు జిల్లాకి వెళ్ళి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుని 4 సంవత్సరాలు అక్కడ ఉన్నాను. నేను అక్కడి నుంచి నేను ట్రీట్మెంట్ అయిన తర్వాత లోకల్కి వచ్చాను. 2023లో నేను తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు ఆయన ఆధ్వర్యంలో నేను హైదరాబాద్ వెళ్ళి పార్టీలో జాయిన్ అయ్యాను సార్. తర్వాత నేను అదే చెప్తున్నాను.
పిఠాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ వ్యవస్థాపకులు, పిఠాపురం శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు పిఠాపురం నియోజకవర్గంలో 52 గ్రామ పంచాయతీలు, 2 మున్సిపాలిటీలు ఉండటం వల్ల ప్రతి పంచాయతీ నుండి కూడా 5 కమిటీ సభ్యుల్ని తీసుకోవాలనేటువంటిది అధ్యక్షుల వారి యొక్క ఆలోచన. ఆయన ఆలోచనలకు తగిన విధంగా ఈ రోజున పిఠాపురం నియోజకవర్గంలో గొల్లప్రోలు మండలంలో ఒక 5 గ్రామాలకి సమీక్ష చేయడం జరిగింది. దీనికి అధ్యక్షుల వారు ఒక కమిటీని కూడా వేయడం జరిగింది. దాంట్లో మన పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు, జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు ఉన్నటువంటి నన్ను, ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మర్రెడ్డి శ్రీనివాస్ గారిని, ఎక్స్ఎమ్మెల్యే పెండెం దొరబాబు గారిని, అలాగే జ్యోతుల శ్రీనివాస్ గారు, వీరందరినీ ఒక కమిటీ కింద వేసి ఈ పిఠాపురం నియోజకవర్గాల్లో ఉన్నటువంటి 52 గ్రామ పంచాయతీల నుండి కూడా 5 సభ్యుల్ని ఎంపిక చేయమని ఆదేశించడం జరిగింది. దానికోసం మన ఉప్పాడ కొత్తపల్లి మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో సమీక్షలు చేసి సమావేశాలు నిర్వహించి మేము అధ్యక్షుల వారికి పంపడం జరుగుతూ ఉంది. పిఠాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీకి కార్యకర్తలు చాలా ఎక్కువగా ఉన్నారు. ఏ పార్టీకి లేనటువంటి కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, జన సైనికులు కానీ చాలా ఉత్సాహంగా పనిచేసేటువంటి కేడరు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి ఉంది. ఎక్కువ మంది ఆఫీసు రావటం, దానివల్ల ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఆఫీస్ కొద్దిగా చిన్నగా ఉంది. అక్కడ ట్రాఫిక్ ఇబ్బంది కూడా వచ్చి ఆ వీధుల్లో వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. దానికోసం నూతన కార్యాలయం ఏర్పాటు చేసే వరకు కూడా పిఠాపురంలోనే నూతన కార్యాలయం ఏర్పాటు చేసి అటు ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలతో చేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు అధ్యక్షుల వారు. అప్పటి వరకు కూడా చేబ్రోలు ఏదైతే మా అధ్యక్షుల వారి అధికార కార్యాలయం కానీ అధికార నివాసం కానీ ఉందో అక్కడే కార్యక్రమాలు మేమందరూ కూడా చేపట్టడం జరుగుతుంది. ప్రజలందరికీ అందుబాటులో ఉండాలనే మమ్మల్ని అందరూ కూడా అధ్యక్షుల వారు ఇక్కడ నియమించడం జరిగింది అనేటువంటి ఈ సందర్భం.
ఇది కమిటీ ఆధ్వర్యంలో కార్యకలాపాలు జరిగితే
ఏమైనా పవన్ కళ్యాణ్ గారు ప్రతి అనునిత్యం ఈ రాష్ట్రం గురించి ఏ విధంగా ఆలోచన చేస్తారో పిఠాపురం నియోజకవర్గం గురించి అంతకు మించి ఆలోచన చేస్తూ అనునిత్యం ఈరోజు ఉదాహరణ చూడండి, కొండివరం గ్రామంలో రాత్రి గ్యాస్ సిలిండర్ పేలి పూర్తిగా ఒక నివాసం దగ్ధమైపోవటం జరిగింది. అదృష్టవశాత్తు అక్కడ ఉన్నటువంటి ఆ గృహవాసులకు ఏం జరగలేదు. కానీ వెంటనే పవన్ కళ్యాణ్ గారు నిమిషాల్లోనే ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని మేలుకొలిపి వారి ద్వారా తాత్కాలిక ఉపశమనం కలిగేలాగా వారికి కొద్దిగా నగదు అందించడం, నిత్యావసర వస్తువులు అందించడం జరిగింది. వెను వెంటనే అధికారులు వెళ్ళొచ్చిన తర్వాత మరి ఇక్కడ మర్రెడ్డి శ్రీనివాస్ గారు కానీ, మరి ఎక్స్ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పెండెం దొరబాబు గారు కానీ, జిల్లా అధ్యక్షుడు గారు నేను కానీ, మన జ్యోతుల శ్రీనివాస్ గారు కానీ, పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ వెళ్ళి అక్కడ వారికి సందర్భం మేము కూడా మరి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి ఒక మాకు ఎప్పుడూ ఒకటే నేర్పారు పవన్ కళ్యాణ్ గారు, కష్టాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సాయం చేయాలనేటువంటిది వారు ఇచ్చేటువంటి మొదటి సందేశం. దానికి అనుగుణంగానే మేమందరం కూడా మాకు తోచిన విధంగా వారికి ఆర్థిక సహాయం చేయడంతో పాటు ఆ కొండివరం గ్రామంలో ఉన్నటువంటి జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు అందరూ కూడా వారు కూడా వారి కుటుంబానికి అండగా ఉంటా ఉన్నారు. మేము అందరం ఉండటం వల్ల ఎవరైనా ఒక పని వేరే వెళ్ళినా ఇక్కడ ఉన్నటువంటి కేడర్కి కానీ పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు కానీ అందుబాటులో అందరినీ ఉంచాలనేటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆలోచన తప్పించి ఇందులో ఎవరు ఎక్కువ తక్కువ అనేటువంటిది ఏమీ లేదనేటువంటి ఈ సందర్భంగా తెలియజేస్తాము.
చిన్న సింపుల్ కార్యకలాపాలు అనేవి.
పిఠాపురం శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో జనసేన పార్టీని గ్రామ స్థాయి నుంచి పునర్నిర్మించాలని, కమిటీలు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో సార్ ఇచ్చిన ఆదేశాల అనుసారం ప్రతి గ్రామం నుంచి కూడా ఐదుగురిని ఐడెంటిఫై చేసి వీరి ద్వారా జరగబోయే కార్యక్రమాలు ప్లస్ గ్రామాల్లో జరగాల్సిన అభివృద్ధి, అదేవిధంగా వీరి ద్వారా రేపు మండల కమిటీలు కానీ, గ్రామ కమిటీలు కానీ, నియోజకవర్గ స్థాయి కమిటీలు కానీ వీటన్నిటికీ కూడా వీరందరినీ ఛానలైజ్ చేసి ఈ కార్యక్రమాలు చేసి పార్టీని పటిష్టంగా నిర్మించి సంస్థాగతంగా గ్రామ స్థాయి నుంచి కూడా నిర్మించాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమం మనకు అప్పచెప్పడం జరిగింది. ఉప్పాడ కొత్తపల్లి ఆల్రెడీ కంప్లీట్ అయ్యడం జరిగింది. ఈ రోజు మళ్ళీ గొల్లప్రోలు మండలంలో మొదలయ్యాం. ఈవేళ ఆల్మోస్ట్ 5 గ్రామాలు ఈరోజు పూర్తి చేస్తాం. మిగతా 5 గ్రామాలు రేపు పూర్తవుతాయి. తదుపరి గొల్లప్రోలు టౌన్ కూడా చేస్తాం. తర్వాత పిఠాపురం టౌన్ రూరల్ ఉంటాయి. సార్ యొక్క ఆదేశాల అనుసారం ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి గ్రామం నుంచి కూడా 5 ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా అంటే కొన్ని చోట్ల 5-10 పేర్లు కూడా రావచ్చు. ఫైనల్ పేర్లు ఏంటన్నది పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల ప్రకారం ఈ కమిటీ ఏర్పడుతుందని నేను తెలియజేస్తాను.